Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అరవై వేల కోట్లకు పైగా అభివృద్ధి పనులు, బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ టవర్లను ప్రారంభించిన ప్రధాని మోదీ. టీవీకే అధినేత విజయ్ కు ఎదురు దెబ్బ, సీఎం స్టాలిన్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఫిర్యాదు. సహాయక చర్యల్లో పాల్గొనాలని పవన్ పిలుపు, ప్రజలకు అండగా ఉండాలని జన సైనికులకు ఆదేశాలు. తెలంగాణలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, హైడ్రా పర్యవేక్షణలో కొనసాగుతున్న సహాయక చర్యలు. ప్రధాని మోదీ ఒడిశాలోని జర్సుగూడలో అరవై వేల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనులను ప్రారంభించారు. భారతదేశమంతటా తొంభై ఏడు వేల ఐదు వందలకు పైగా టెలికాం టవర్లను ప్రారంభించారు. టెలికమ్యూనికేషన్స్, రైల్వేలు, ఉన్నత విద్య, ఆరోగ్య సంరక్షణ, నైపుణ్య అభివృద్ధి, గ్రామీణ గృహ నిర్మాణం వంటి రంగాల్లో విస్తరించి ఉన్న అరవై వేల కోట్లకు పైగా విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవం చేశారు. మొబైల్ ఫోర్ జీ టవర్లు సరిహద్దు వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లోని ఇరవై ఆరు వేల ఏడు వందల కంటే ఎక్కువ అనుసంధానం కాని గ్రామాలకు కూడా కనెక్షన్ లభించనుంది. రాబోయే నాలుగు సంవత్సరాలలో పదివేల మంది కొత్త విద్యార్థులకు సామర్థ్యాన్ని సృష్టించే ఎనిమిది ఐఐటీల విస్తరణ కూడా ప్రధాని శంకుస్థాపన చేశారు. సాంకేతిక విద్య, నైపుణ్యం అభివృద్ధిలోని బలోపేతం చేయడానికి ఒడిశా ప్రభుత్వం చేపట్టిన బహుళ కార్యక్రమాలను కూడా మోదీ ప్రారంభించారు.
हम उनको कोटि कोटि प्रणाम।
स्वागत करते हैं। आदरणीय प्रधानमंत्री सह ଆମେ ସ୍ୱାଗତ କରୁଛୁ ମଞ୍ଚରେ ଉପସ୍ଥିତ ଆମର ସବୁ ବିଶିଷ୍ଟ ଅତିଥି ବୃନ୍ଦଙ୍କର ଓଡ଼ିଶାର ମାନ୍ୟବର ରାଜ୍ୟପାଳ ମହାମହିମ ଡକ୍ଟର କମ୍ଭମପତି ହରିବାବୁ ମହୋଦୟ, ଓଡ଼ିଶାର ଲୋକପ୍ରିୟ ମୁଖ୍ୟମନ୍ତ୍ରୀ ମାନ୍ୟବର ଶ୍ରୀ ମୋହନ ଚରଣ ମାଝୀ ମହୋଦୟ, ମାନନୀୟ କେନ୍ଦ୍ରୀୟ ଆଦିବାସୀ ବ୍ୟାପାର ମନ୍ତ୍ରୀ ଶ୍ରୀ ଜୁଏଲ ଓରାମ ମହୋଦୟ, ରାଜ୍ୟର ଉପମୁଖ୍ୟମନ୍ତ୍ରୀ ମାନ୍ୟବର ଶ୍ରୀ କନକ ବର୍ଦ୍ଧନ ସିଂଦେଓ ମହୋଦୟ, ରାଜ୍ୟର ଉପମୁଖ୍ୟମନ୍ତ୍ରୀ ମାନନୀୟ ଶ୍ରୀମତୀ ପ୍ରଭାତୀ ପରିଡ଼ା ମହୋଦୟ, ରାଜସ୍ୱ ବିପର୍ଯ୍ୟୟ ପରିଚାଳନା ବିଭାଗର ମନ୍ତ୍ରୀ ମହୋଦୟ ଶ୍ରୀ ସୁରେଶ ପୂଜାରୀ, ଗ୍ରାମ୍ୟ ଉନ୍ନୟନ ପଞ୍ଚାୟତ श्री नरेंद्र मोदी जी हमारे राज्य उड़ीसा और भारत के लिए अनेक विकास परियोजनाओं का शिलान्यास।
భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా హిమాయత్ సాగర్ గండిపేట చెరువుల గేట్లను తెరిచి వరద నీటిని మూసీ నదిలోకి వదిలేయడంతో ప్రస్తుతం మూసీ నది నిండుకుండలా ప్రవహిస్తోంది. పురానాపూల్, నయాపూల్, గౌలీగూడ, సిబిఎస్, శివాజీ బ్రిడ్జి, అఫ్జల్గంజ్ దళిత ప్రాంతాల గుండా మూసీ ప్రవహిస్తోంది. నది వరద నీటిలో పురానాపూల్ హిందూ శ్మశాన వాటిక, పురానాపూల్ బైపాస్ రోడ్, చారిత్రాత్మకమైన శివాలయం, ఎంజీబీఎస్ బస్ స్టేషన్ ఇతర ప్రాంతాల్లో నీరు చేరడంతో ఒక్కసారిగా అన్ని నీట మునిగాయి. దీంతో రోడ్డుపై ప్రయాణిస్తున్న ప్రయాణికులు పురానాపూల్ బ్రిడ్జి, నయాపూల్ బ్రిడ్జిపై నుండి ప్రజలు మూసీలో ప్రవహిస్తున్న వరద నీటిని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతున్నారు. కొందరైతే సెల్ ఫోన్లో వీడియోలు తీయడంతో పాటు మూసీ నది బ్రిడ్జిపై నుంచి సెల్ఫీలు దిగుతున్నారు. ముందు ఇక్కడ ముందు తాగితే కనుక చర్యల్లో భాగంగా పురానాపూల్లో బ్రిడ్జిపై నిర్వహించే చిరు వ్యాపారులను ఏ ఒక్కరిని కూడా విడిపోయిన పోలీసులు అనుమతించడం లేదు. మూసీ ప్రధాన ద్వారాల వద్ద హైడ్రా సిబ్బంది పర్యవేక్షణ అయితే ప్రస్తుతం కొనసాగుతోంది.
తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చురుగ్గా పాల్గొని బాధితులకు అండగా నిలవాలని తెలంగాణ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు ఆయన పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆయన ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కుండపోత వర్షం కారణంగా జనజీవనం స్తంభించిపోయిందని పవన్ తెలిపారు. అయితే ముఖ్యంగా హైదరాబాద్లోని మూసీ నదికి వరద పోటెత్తడంతో మహాత్మా గాంధీ బస్ స్టేషన్ సహా లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయని పేర్కొన్నారు. ఇలాంటి క్లిష్ట సమయంలో వరద బాధితులకు మనోధైర్యం కల్పించడం అత్యవసరమని ఆయన పేర్కొన్నారు. ఇటు జనసేన శ్రేణులు తక్షణమే స్పందించే స్థానిక పరిస్థితులకు అనుగుణంగా సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని దిశానిర్దేశం చేశారు. బాధితులకు అవసరమైన సహాయాన్ని అందిస్తూ వారికి ధైర్యం చెప్పాలని సూచించారు. ఇదే సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే సహాయక చర్యలను ముమ్మరంగా చేపట్టిందని పవన్ తెలిపారు. ప్రభుత్వ యంత్రాంగం చేస్తున్న సహాయక కార్యక్రమాలకు ఆటంకం కలగకుండా జన సైనికులు తమ వంతు సాయాన్ని అందించాలన్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం జారీ చేసే సూచనతో పాటు వాతావరణ శాఖ హెచ్చరికలను తప్పనిసరిగా పాటించాలని విజ్ఞప్తి చేశారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ప్రముఖ తల్లి తమిళ నటుడు టీవీకే అధినేత విజయ్కు తొలి ఎదురు దెబ్బ తగిలింది. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఆయన కుటుంబ సభ్యులను కించపరిచేలా పరువు నష్టం కలిగించే వ్యాఖ్యలు చేశారంటూ ఆయనపై పోలీసులకు ఫిర్యాదు అందింది. డీఎంకేకు చెందిన న్యాయవాది ఎన్ మురళీకృష్ణన్ ఈ మేరకు తీర్పునిచ్చే దీనికి సంబంధించి తిరుచి ఎస్పీ కార్యాలయంలో కూడా ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం చూస్తే సెప్టెంబర్ ఇరవైవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో విజయ్ తన ప్రసంగంలో సీఎం స్టాలిన్ను ఆయన కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని అవమానకరమైన వ్యాఖ్యలు చేశారని మురళీకృష్ణన్ ఆరోపించారు. కేవలం తన రాజకీయ ప్రయోజనాల కోసం విజయ్ తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారని, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన తన ఫిర్యాదులో తీవ్ర ఆరోపణలు చేశారు. విజయ్పై తక్షణమే కేసు నమోదు చేసి చట్టపరమైన చర్య తీసుకోవాలని సూచించారు. మరోపక్క వచ్చేడాది తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ పరిణామం ప్రాధాన్యత సంతరించుకుంది. మరోసారి అధికారాన్ని నిలబెట్టుకోవాలని డీఎంకే ప్రయత్నిస్తూ ఉండగా ఈసారి ఎలాగైనా గెలవాలని ఎన్డీఏ కూటమి పట్టుదలగా ఉంది. ఇదే సమయంలో తన కొత్త పార్టీతో ఎన్నికల బరిలోకి దిగి సత్తా చాటాలని విజయ్ భావిస్తుండగా ఈ ఫిర్యాదు ఆయనకు రాజకీయ ఇబ్బందులు సృష్టించే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కాన్క్లేవ్ను అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, పర్యాటక సాంస్కృతిక శాఖ స్పెషల్ సీఎస్ జయేష్ రంజన్, పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీ వల్లూరి క్రాంతి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడిందని, ఏ వర్గానికి ఎంతెంత బాకీ పడిందనే వివరాలను చాటి చెప్పేందుకే బాకీ కార్డును తీసుకొచ్చామని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం పార్టీ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్లో కాంగ్రెస్ బాకీ కార్డును విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నిలదీసి తమ బాకీ వసూలు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్డును తెలంగాణలోని ఇంటింటికి చేరుస్తామని చెప్పారు. తమపై కేసులు నమోదు చేసినా సరే వెనకాడబోమని ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రజలందరికీ గుర్తు చేస్తామని కేటీఆర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, మొహమ్మద్ అలీ, శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్, పద్మారావు గౌడ్, మధుసూదనాచారి, జగదీష్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, లక్ష్మారెడ్డి, ఎంపీ వద్దిరాజు రవిచంద్రతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. అలాగే రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు రజనీకాంత్లా అధికారంలోకి వచ్చాక గజనీకాంత్లా మారిపోయాడని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు గుప్పించారు. ఆయన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి కాదు, కటింగ్ మాస్టర్ రేవంత్ రెడ్డి అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. గత ప్రభుత్వం ప్రారంభించిన ప్రాజెక్టులకు రిబ్బన్ కటింగ్లు చేసి ప్రారంభోత్సవాలు చేస్తున్నాడని, అదే సమయంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన పలు మంచి పథకాలను కట్ చేశాడని హరీష్ రావు ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చింది, ఏ రకంగా మోసం చేసింది, ముఖ్యంగా గ్యారంటీల పేరిట గారడీ చేసి ఎట్లా తెలంగాణ ప్రజల్ని వంచింది అని చెప్పడానికి వాళ్ళ మాటల్లోనే మీరు ఇప్పుడంతా కూడా చూశారు. కాంగ్రెస్ గ్యారంటీలు ఏవైతే ఇచ్చిందో ప్రజలు వేటిని నమ్మైతే మోస మరి మోసపోయి ఓట్లేసినారో ఆ విషయంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని చైతన్యపరచడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక వినూత్నమైన నిరసనకు, వినూత్నమైన ప్రచారానికి మేము శ్రీకారం చుడుతున్నాం. ముందుగా పెద్దలు మధుసూదనాచారి గారి చేతుల మీదుగా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లాగే పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, జగదీష్ రెడ్డి గారు, అందరి చేతుల మీదుగా మనం ఈ కాంగ్రెస్ బాకీ కార్డు ఏదైతే ఎవరెవరికి ఎంతెంత బాకీ ఉన్నదనేది రిలీజ్ చేస్తూ, మరి ఇవి కూడా అందరికి ఇవ్వండి అమ్మా, తమ్ముడు ఇవి అందరికి ఇవ్వాలి, అందరికి ఇచ్చేయండి, అందరు చేస్తూ ఇవాళ మీ ముందు విడుదల చేస్తా ఉన్నాం.
తిరుమలలో జరుగుతున్న శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ సేవ కోసం చెన్నైకు చెందిన హిందూ ధర్మార్థ సమితి తరపున తొమ్మిది గొడుగులు తిరుమలకు చేరాయి. ఈ గొడుగులను సదరు సమితి trust R R Gopal, G T T D chairman B R Naidu, E O Shri Anil Kumar అలాగే అందజేశారు. వరుసగా ఇరవై ఒకటవసారి శ్రీవారికి గొడుగులను సమర్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు శ్రీ శాంతారాం, శ్రీమతి ప్రశాంతి, శ్రీకృష్ణమూర్తి వైద్యనాథన్ తదితర అధికారులు పాల్గొన్నారు.
మనిషి ఉండాలి, గాలి ఒక్కొక్క దగ్గర ముగ్గురు ముగ్గురు ఉండాలి.
సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ గత పాలన, భవిష్యత్తు కార్యాచరణపై స్పష్టతనిచ్చారు. తమ పార్టీ పాలన ప్రజలకు సంక్షేమం అందించడమే ఎజెండాగా సాగిందని ఆయన అన్నారు. ప్రస్తుతం పార్టీ సంస్థాగత నిర్మాణంపై దృష్టి పెట్టిందని తెలిపారు. వైఎస్ఆర్సీపీ స్పష్టమైన కార్యాచరణతో ముందుకు వెళ్తోందని చెప్పారు. తిరిగి వచ్చే జగన్మోహన్ రెడ్డి పాలనలో కార్యకర్తలకే ప్రాధాన్యత ఉంటుందని, వారి పాత్ర ప్రత్యక్షంగా ఉంటుందని హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి చేసే యజ్ఞంలో తామంతా క్రియాశీలక పాత్రధారులుగా ఉండాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
గుర్తించండి. ఇంకా అయిపోయి మండలంలో నాకు అప్పచెప్పిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతూ మీరందరూ కూడా వింటుంటారు. మనం డిజిటల్ బుక్ లాంచ్ చేసాం. రెడ్ బుక్ దీనికి సంబంధం లేదు. రెడ్ బుక్ అనేది అతను వ్యక్తిగతంగా కొన్ని తయారు చేసుకున్నామో ఏదో పెట్టి దుర్మార్గ భావనలతో ముందే తయారైతే, మనం పెట్టిన డిజిటల్ బుక్ మన కార్యకర్తలందరికీ మనోస్థైర్యం కలిగించో రేపు భవిష్యత్తులో ఈ రోజు వాళ్ళను దుర్మార్గంగా వాళ్ళ పట్ల వ్యవహరించిన వాళ్ళను చట్టపరంగా ఏం చేయాలనే దానికి ఒక రికార్డు మనం ఈ రోజు నుంచి క్రియేట్ చేస్తున్నాం అనే ఏదైతే కార్యక్రమం మొదలు పెట్టామో, ఇది రేపు మనం ప్రభుత్వం వచ్చాక కార్యకర్తలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామన్నది కాదు.
కార్యకర్తలకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నాం అన్నదానికి కూడా ఇది ఒక గుర్తు. ఏదో మాటలు చెప్పడం కాదు, సీరియస్ యాక్టివిటీ యాక్షన్లో కూడా చేతల్లో కూడా చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనడానికి ఇప్పుడు డిజిటల్ బుక్ ఏదైతే లాంచ్ చేశారో అది గుర్తు. అది ఓపెన్, అది లాంచ్ చేయగానే ఒక్కసారి ఉవ్వెత్తున కంప్లైంట్ రావడం మొదలు పెట్టేసరికి అది టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఓ రోజు అయిపోయి మళ్ళీ దాన్ని ఇచ్చేసి సరిదిద్ది మొదలైంది. దానికి ఆల్రెడీ కంప్లైంట్ కూడా వస్తున్నాయి, ప్రతిదీ రికార్డ్ అవుతోంది. అండ్ ఈరోజు ఇక్కడ కూడా ఇప్పుడు నియోజకవర్గాలను లాంచ్ చేస్తున్నారు. ఇక్కడ కుమ్మరం నియోజకవర్గంలో లాంచ్ చేస్తున్నారు.
ఆన్ చేయమని చెప్పేయండి, మీరు ఆవిష్కరించండి.
దాన్ని ఇప్పుడే లాంచ్ చేద్దాము.
రెడీగా ఉంది, రెడీగా ఉంది.
దాన్ని కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. బిఎల్ఏలు ఉంటారు, బిఎల్ఏ.
వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పరిస్థితిని సమీక్షించి ప్రజలకు, అధికారులకు పలు సూచనలు చేశారు. జిల్లాలో పొంగిపొర్లుతున్న వాగులు, వరదలను ఎస్పీ నారాయణ రెడ్డితో కలిసి కలెక్టర్ ప్రతీక్ జైన్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. జిల్లాలో ఎట్లాంటి నష్టం జరగకుండా ప్రస్తుతం అప్రమత్తంగా ఉండాలని కూడా తెలిపారు. పెద్ద మొత్తంలో వాగులు, వంతెనల వద్ద నీరు పొంగితే వెంటనే అధికారులకు సమాచారం అందించాలని ప్రజలకు సూచించారు. తద్వారా తగు జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు.
నిన్న కూడా బాగా భారీగా వర్షాలు వస్తున్నాయి, అతి భారీగా కూడా మనకు ప్రిడిక్షన్ ఉంది. కాబట్టి రైతులు కానీ విద్యార్థులు కానీ మామూలుగా ఎవరు కూడా ప్యాసింజర్స్ కూడా దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో మనకు దాదాపు ఒక ట్వంటీ నుంచి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ప్రదేశాల్లో వికారాబాద్లో మనకు గ్రామాలకు వెళ్ళే వాటిల్లో కాజ్వేస్ ఇవన్నీ ఉన్నాయి. ఆ కాజ్వేస్ మీద ఓవర్ఫ్లో అవుతుంది. సో పోలీస్ సిబ్బంది మనకు ఇరువైపులా రోడ్డుకి ఇరువైపులా కూడా మనము బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది. ప్లస్ అదే కాకుండా విలేజ్ సెక్రటరీస్ ఇంకా వేరే ఇతర గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసి కలెక్టర్ సారు మేము కూడా అందరం కూడా ఇవన్నీ చూస్తున్నాము. అండ్ విద్యార్థులకు ప్లస్ రైతులకు కూడా ఎస్పెషల్లీ మనకి రెండు రోజుల నుంచి గత విపరీతంగా వర్షాలు వస్తున్నాయి. కాబట్టి రైతులు కూడా దయచేసి వాళ్ళ పొలాల దగ్గరికి వాగులు దాటడం అట్లాంటి సాహసం ఎవరు చేయొద్దు. ఎందుకంటే మనకు ఒక ఒకటి రెండు రోజులు ఆగితే కన్నా ఫ్లో తగ్గిపోతుంది, తర్వాత వాళ్ళు పొలం దగ్గరికి వెళ్ళొచ్చు. అది మనకు ముఖ్యంగా. ఇంకా కొన్ని పాడుబడిన ఇల్లు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు కూడా దయచేసి ఆ ఇల్లు ఖాళీ చేసి ప్రస్తుతానికి రెండు మూడు రోజులు కూడా ఎక్కడన్నా వాళ్ళు ఈ సీసీ రూప్డ్ హౌసెస్లో ఉంటే మనకు చాలా వరకు ప్రశ్న ప్రాణ నష్టం కలగకుండా మంచిగా ఉంటుంది. సో అందరు కూడా జాగ్రత్తలు తీసుకొని రెండు రోజులు అతి అవసరమైతే తప్పక ఇంట్లో నుంచి ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దని. ప్లస్ ఇంకా మనకు పర్యాటకులు హైదరాబాద్ నుంచి మనకు వీకెండ్ కాబట్టి సాటర్డే సండే రేపు వస్తారు. వాళ్ళని కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో వికారాబాద్లో ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది కాబట్టి ఈ రెండు రోజులు ఈ వీకెండ్స్ దయచేసి ఎవరు రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ అన్ని కూడా మనకి ట్రెక్.
కర్నూలు జిల్లా వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ ఘటనలను తక్షణమే డిజిటల్ బ్లూకో నమోదు చేసుకోవాలని కాటసాని రాంభూపాల్ రెడ్డి తెలిపారు. అయితే కూటమి ప్రభుత్వం తెచ్చిన రెడ్ బుక్ దీటుగా తమ డిజిటల్ బుక్ పనిచేస్తుందని ఆయన తెలిపారు. అధికారం ఎల్లప్పుడూ శాశ్వతం కాదని, వైసీపీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసి అధికారులను వదిలిపెట్టి ప్రసక్తే లేదని కూడా స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులపై హత్యలు, దాడులు, అక్రమ కేసులు పెడుతోందని ఆరోపించారు. చట్టం అందరికీ ఒకేలా పనిచేయాలని, కానీ పోలీసులు తెలుగుదేశం నాయకులకు ఒకలాగా, వైసీపీ నాయకులకు ఒకలాగా ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. అయితే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్ష అనుభవించక తప్పదన్నారు.
అన్యాయం జరిగిందో వాళ్ళందరూ కూడా డిజిటల్ బుక్లో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని మొత్తం కూడా ఎంటర్ చేయడానికి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ కోడ్లో మొత్తం వాళ్ళకి జరిగిన అన్యాయానికి ఎప్పుడు ఎప్పుడు జరిగింది, దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ ఉన్నా లేకుంటే ఆ ఫోటోలు ఏమున్నా కూడా అవన్నీ అప్లోడ్ చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటు కూడా ఇంకా రెండోది కూడా మనం ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి ఆ ఫోన్ నెంబర్లో కూడా మనం ఈ ఇవన్నీ కూడా అంటే వాళ్ళు డైరెక్ట్గా ఫోన్ చేసి వాళ్ళకి ఏదైనా జరిగిన అన్యాయానికి ఒకటి కానీ ఫోన్ చేస్తే zero four zero four nine one seven one seven one eight ఆ నెంబర్కి చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి క్యూఆర్ కోడ్ వస్తుంది. ఎమ్మడే వాళ్ళు ఎమ్మడే మాట్లాడి వాళ్ళకి ఏం జరిగింది అవన్నీ చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్గానే దాంట్లో నమోదు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అవన్నీ నమోదు చేసుకొని వాళ్ళకి ఏం అన్యాయం జరిగింది, ఏమి ఎట్లా ఏమనేది కూడా అవన్నీ కూడా చేసుకొని ఆ డిజిటల్ బుక్లో అవన్నీ కూడా నమోదు చేయడం జరుగుతుంది. రేపు పొద్దున మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా అన్యాయం జరిగింది, ఎవరు అన్యాయం చేసినారనేది కూడా దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడానికే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త అన్యాయం జరిగిన వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కార్యకర్తలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకటి అధికారులను అందరినీ కూడా కోరేది ఒకటే, మీరు అధికారాన్ని దుర్వినియోగం చేయొద్దండి.
పెద్దేముల్ మండలం ఇందూరు గ్రామస్తులు తమ గ్రామంలోనే సమస్యపై ఆందోళన వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. చిన్నపాటి చినుకు పడ్డా గ్రామం మొత్తం అతలాకుతలమైపోతుంది. భారీగా వర్షపు నీరు ఇళ్లలోకి చేరి నష్టం కలిగిస్తుంది. ప్రతిసారి వరద నీటితో మునుగుతున్న ఎస్సీ కాలనీ సమస్య పరిష్కారం కోసం రోడ్డుపై ఉన్న చోట బ్రిడ్జిని నిర్మించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించడంతో జహీరాబాద్ వెళ్లే వాహనాలు స్తంభించాయి. తాండూరు మండలం గౌతాపూర్లోని విద్యుత్ సబ్స్టేషన్ వర్షపు నీటిలో మునిగిపోయింది. సబ్స్టేషన్ నీటి మునగడం వల్ల ఒకవేళ విద్యుత్ అంతరాయం ఏర్పడితే మరమ్మతులు చేసేందుకు అవకాశం లేకుండా పోయిందని అధికారులు చెబుతున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ భారీ వర్షాల వల్ల పరిస్థితి చాలా చోట్ల ఉందని, ఇంకా వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు సూచిస్తున్నారు. ప్రజలు సురక్షిత ప్రాంతంలో అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు.
ఈడ నడి ఒకటి ఒకటి గంటల నైట్ జామ్లో వస్తే ఇక్కడ మొత్తం ఇగో
ఏ ఒక్కరు కూడా ఇవ్వలేరు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ ఎస్సీ కాలనీలో వరద వచ్చేటోళ్ళకి మొత్తానికి ఇండ్లు కూడా ప్రత్యేక ప్యాకేజ్ ఐదు లక్షలు సరిపోవు వాళ్ళకు, పది పది లక్షలు ఇచ్చి వాళ్ళ ఇండ్లు కట్టేయగలరని మేము కోరుతున్నాం.
మొత్తం గడ్డకే ఇచ్చిండ్రు, ఇక్కడ గుంతలు అయ్యలేరు.
ఇదే సమస్య మాది.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్కరికి టీఆర్ఎస్ వాళ్ళకి ఒక్కరికి ఇల్లు ఇచ్చిన పాపం లేదు. మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఎవరెవరో నెమ్కి నెమ్కిస్తున్నారు వాళ్ళు, నెమ్కి నెమ్కి వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళే ఓట్లు వేసిరా వాళ్ళకు.
ఈ సమస్య గురించి చెప్పు. ఈ సమస్య
అవును సార్, ఇప్పుడు ఇల్లు మేము ఇక్కడ ఆగలేకపోతాం సార్, మాకు ఇంత గుంతలో ఇండ్లు ఇవ్వలే కదా మాకు ఒక్కరు అందరికీ మొత్తం
మొదటి ప్రాధాన్యత ఇక్కడ ఉన్న వాళ్ళకు, మొదటి ప్రాధాన్యత ఈ వరద నీళ్ళు వచ్చేట వాళ్ళకు మొదటి ప్రాధాన్యతలో ఫస్ట్ లిస్ట్లో వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
పదిహేను గుంతలో ఈ ఫస్ట్ నువ్వు ఈడు ఇవ్వాలి.
ఐదు లక్షలు కూడా సరిపోవు వాళ్ళకి, పది పది లక్షలు ప్రత్యేక ప్యాకేజ్. గంట సేపు వర్షం పడితే మా ఊరు గ్రామంలో ఈ ఇండ్లకు మొత్తం వస్తుంది. దానికి కా ప్రధాన కారణం ఏంటంటే బ్రిడ్జు. ఈ బ్రిడ్జ్ ప్లానింగ్ మంచిగా లేదు. గత వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు కట్టిర్రు, అది ప్లానింగ్ బాగాలేదు. మొత్తం ఈడ వచ్చి స్టాప్ అవుతున్నాయి, ఈ నీళ్ళు మొత్తం రివర్స్ పోయి ఇండ్లకు మొత్తం చేరుతున్నాయి. ఇది మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలి. రీ
శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి గంధోత్సవం నిర్వహించారు. అంతకుముందు భువనేశ్వరి అలంకరణలో అమ్మవారిని అలంకరించారు. భువనేశ్వరిగా కొలువు తీరిన అమ్మవారిని దర్శించుకునేందుకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు ఆలయానికి పోటెత్తారు. అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగుతుంది.
అమ్మవారు తన ఆధీనంలో ఉంచుకొని అన్ని ప్రాణులను అంటే ధర్మబద్ధంగా ఉన్నవారిని నేను కాపాడుతాను అని అమ్మవారు వేదంలో చెప్పినట్లే ఈ అమ్మవారు కాపాడుతుంది. ఆ అవతారం ఈ సంవత్సరమే మనకు కలిగింది. తొమ్మిది రోజులు పదో రోజు రావడం చేత భువనేశ్వరిగా ఇవాళ అమ్మవారు మనకు శోభాయమానంగా దర్శనమిస్తుంది. భువనేశ్వరి అమ్మవారు తన ఆధీనంలో ఉంచుకొని అన్ని ప్రాణులను అంటే ధర్మబద్ధంగా కలిగింది. ఈ సంవత్సరం ఒక రోజు ఎక్కువ రావడము భువనేశ్వరి అమ్మవారు దర్శనం ఇవాళ మనకు కలిగినది.
సైదాబాద్ మాతా మైదానంలో గల శ్రీ శ్రీ విజయదుర్గామాత దేవాలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జగన్మాతను శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో అలంకరించారు. ఈ అద్భుత అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై భక్తి పారవస్యంలో మునిగి తేలారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని అవసరమైన ఏర్పాట్లను చేశారు. నవరాత్రి ఉత్సవాలు పూర్తి వైభవంతో భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి.
మాతా మాతా మైదానంలో విజయదుర్గ టూ థౌజండ్ ఫైవ్లో వెలిచింది. జరిగిన అనుకున్న కోరికలన్నీ తీరుతాయి కాబట్టి ఇక్కడ భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ఇది సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో చాలా మెరుగుగా డెవలప్ అవుతుంది. అనుకున్న కోరికలన్నీ తీరుతుంటాయి మొక్కిన వారికి ఎవరికైనా ఏది అనుకుంటే అది తీరుతున్నాయి కాబట్టి చాలా మంది వస్తున్నారు ఇక్కడ. బోనాలు కానీ బతుకమ్మ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు టెంపుల్లో. నవరాత్రులు కాక వేరే ఏ పండుగ వచ్చినా కూడా ఇక్కడ చాలా గ్రాండ్గా చేస్తున్నారు సెలబ్రేషన్స్.
భవాని. కొన్ని సంవత్సరాలుగా ఈ గుడికి వస్తున్నాం మేము. కొన్ని సంవత్సరాలుగా అనేక పూజలు, ఆ, వ్రతాలు, కుంకుమార్చన, ప్రతిరోజు పొద్దున సాయంత్రం అమ్మవారి ఊరేగింపు. ఈ అమ్మవారు ప్రతిరోజు నిజంగానే కొలువై ఉన్నట్టు మనసులోకి వస్తుంది. ఆ భావన చెప్పలేను అసలు. నేనైతే ఎవ్రీ టైం ఇక్కడికి వచ్చి ప్రతిసారి నవరాత్రి వేడుకలలో అందరితో పాల్గొని హ్యాపీగా సంతోషంగా ఉంటున్నాను. అమ్మవారి అందరి కోరికలు తీర్చాలి, ఎప్పుడు మా మీద సైదాబాద్ వాళ్ళందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.